జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి సీతా సమేత రామచంద్ర స్వామి వారికి అత్యంత
కొంచెం బిజీ. నా కాలు కాదు అట్టుకున్నది లేకుంటే పడుతుంది. చెప్తా చెప్తా.
ఒక్కసారి ఒక్క నామం సంకీర్తన. రామ రామ బోలో సీతారామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి.
ఇప్పుడు మరి విశ్వవ్యాప్తంగా రాముని యొక్క పండుగ దీపావళి పండుగ జరుగుతుంది. మరి దానిలో భాగంగా శ్రీరామ తీర్థ సేవా ట్రస్ట్ వారి సూచన మేరకు మన మన అభయాంజనేయ స్వామి దేవాలయ వేదికగా మరి యొక్క రాముల వారి యొక్క ఉత్సవాన్ని ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమము ఇప్పుడు స్వామివారికి తులసి అష్టోత్తర పూజ విధంగా మన నంబి చిన్ని స్వామి గారు చక్కటి పూజాది కార్యక్రమాలు ఇప్పుడు నిర్వర్తిస్తారు. తదనంతరం JAGTIAL పట్టణానికి తలమానికంగా ఉన్న చేస్తూ తమ రికార్డింగ్ సెంటర్ ద్వారా మరి సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి మానస స్టూడియోస్ నరేందర్ శర్మ గారు, అలాగే.
నారాయణ యదోక్త భక్తి ప్రకారేణ భక్తి జ్ఞాన వైరాగ్య యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ రామచంద్ర అనుగ్రహ సిద్ధ్యర్థం తులసి అర్చన పూజనం అహం బ్రాహ్మణ సహాయేన కారయిష్యే ఇది సంకల్ప్య. ఇప్పటి వరకు కూడా మీ చేత సంకల్పాన్ని చేయించడానికి గల కారణం ఏంటంటే, స్వయంగా అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా మేము స్వామికి అర్చన చేస్తున్నాం మీ యొక్క అనుగ్రహం చే మనం ఎంతగా మననం చేస్తే మన నీతి మంత్రం అని చెప్పి ఆ మంత్రాన్ని చేస్తే ఆ మంత్రం ద్వారా స్వామి వారి యొక్క అనుగ్రహం మనకు తొందరగా లభిస్తుంది. మీ వద్దకు ఇప్పుడు తులసి దళాలను తీసుకొని మన కార్యకర్తలు వస్తారు. మనం తర్వాత స్వామికి చేసే కైంకర్యాన్ని చేసుకుంటూ రామ అష్టోత్తరాన్ని చేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఓం అధధ్యాన్నం క్యాంతం భారతాదిదేవం పరివుతం రామం భజే శ్యామలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆవాయ శ్రీ శ్రీహయ హృదయాయ నమః. శిరసే స్వాహ. శిఖాయ షడు కవచాభ్యానో నేత్రాభ్యోమస్త్రాయ ఫట్. ఆవాయ శ్రీ రామచంద్ర స్వామినే నమః. కిరీటా కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ పునంద ప్రథమే ప్రథమే గోదావరాధుమా పునంద బ్రహ్మ బ్రహ్మ గోదావరాధుమాః. అర్ఘ్యం సమర్పయామి, పాదం సమర్పయామి. ఓం తద్విష్ణో పరమం వరం సదా పశ్యంతి సూరయః ద్వేవ చక్షురా ఓం ఆగమనీయం సమర్పయామి. ఉపదానేక స్నానం ఆపోయిష్టామయ అభువస్థానం ఊర్ధ్వేనాన ఆపోయిష్టామయ అభువస్థానం ఊర్ధ్వేనాన బహిర్ణాయ చక్షుషే యోగశ్వరమూర్సరాజనః ఉషతీరివ మాతరః తస్మాహరంగమావో యక్షక్షజాయ జన్మన ఆపోజనివరాజనః శుద్ధోదకస్నానం సమర్పయామి. శ్రమీదార్తే అక్షతాం సమర్పయామి. పరిమళగంధాన్ ధారయామి. గంధద్వారాం ద్రాదర్శాన్ నిత్యపుష్టాంగరీషణే ఈశ్వరీకం సర్వభూత హరిద్రా కుంకుమాదిలేపనం సమర్పయామి. సుగంధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమావాపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. య ఏవం వేద పుష్పై పూజ పూజయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. అష్టోత్తర శతనాపూజాం తులసి అర్చనాన్ సమర్పయామి. అందరికీ కూడా మీ చేత తులసి దళాలను ముట్టించడం జరిగింది. ఆ తులసి దళాలను మీ అందరికీ తీసుకొని రావడం జరిగింది. ఆ స్పృశించినటువంటి తులసి దళాల చేత ఇప్పుడు స్వామివారికి అష్టోత్తర శతనామావళి చేత స్వామికి ఆ పూ తులసి అర్చన కార్యక్రమాన్ని చేద్దాం. మేము నామాలను చెబుతూ ఉంటాం, మాతో పాటుగా మీరందరూ కూడా లోపల స్వామివారి యొక్క నామ సంకీర్తనను చేసుకుంటూ మేము చెప్పే నామాలను శ్రీరామ అనుకు శ్రీరామ జయరామ జయ జయరామ అనుకుంటా చేస్తుండండి. ఇక్కడ తులసి అష్టోత్తరాన్ని మేము ప్రారంభం చేసుకుంటాం.
JAGTIAL పట్టణంలో ఇంకొక చక్కటి కళాకారుడు శ్రీ గుండి జగదీశ్వర్ శర్మ గారి గానాన్ని మనం విందాం. ఈరోజు వారి పుట్టినరోజు. మరి వారికి ఒకసారి కరతాసారి క్షమించాలి, వారి యొక్క వివాహ వివాహం జరిగినటువంటి శుభదినం. వారికి ఒకసారి కరతాళ ధ్వనితో శుభాకాంక్షలు తెలియజేయండి. వారి గానాన్ని విన్న తర్వాత మరి కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం ప్లీజ్. మన ప్రియతమ నాయకులు JAGTIAL శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఇచ్చేశారు. వారి అందరండి. అలాగే మన శ్రీమతి దావా వసంత సురేష్ గారు మరి జెడ్పీ CHAIRMAN గారు కూడా విచ్చేశారు. వారికి కూడా ఘనమైన స్వాగతం. మరి ఒకసారి అధ్యక్షుల వారు లోపల అన్న దర్శనం చేయించి తీసుకొచ్చి ఇక్కడ నారికలను సమర్ప
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. అడవులకేనయ్యా. మహిళజనులను కావగవచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుల వధరించితే ఆక్రోశించనయ్యా. అసురులు తెంచి అన్నలు తెచ్చి అగ్ని పరీక్ష విధించనయ్యా. సాకలి నిందకు సత్యము చాటక పురసతి నాటనయ్య. నా రాముని కష్టం లోకములో ఎవరు పడలేరయ్యా, ఎవరు పడలేరయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి అభయమసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతా రామమయం, భక్తుడు భక్తుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. మరణమునే చేయించనయ్యా పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల, రామ భక్తి కాల విలామారిన శబరిదేనయ్యా, ఆ శబరిదేనయ్యా. శ్రీరామ భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా.
సంజయ్ అన్న గారు MLA గారు వచ్చి వారికి మరి శేషవస్త్రంతో, స్వామివారి శేషవస్త్రంతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే జెడ్పీ CHAIRMAN శ్రీమతి దావా వసంత సురేష్ గారు వచ్చి వారికి మెమెంటో ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రసాద్ శర్మ ఒకసారి కరతాళ ధ్వనులతో మరి తమ శుభాకాంక్షలు తెలియజేయండి కళాకారునికి. మనందరి అదృష్టం ఇంతటి చక్కటి కళాకారులు ఇక్కడ JAGTIAL గడ్డ మీద ఉండడం.